వెజైనల్గా ఎగ్జామినేషన్ చేయించుకోమన్నప్పుడు చాలామంది భయపడతా ఉంటారు. కాకపోతే వెజైనల్గా ఎగ్జామినేషన్ చేయించుకున్నప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు ఇలా గర్భసంచి ఉంటుంది కదా, మనకి పైనుంచి స్కాన్లో తెలియాల్సిన దానికంటే ముందుగానే ఇట్లా మనం వెజైనా కింద నుంచి రీచ్ అవుతాం కదా, ఈ వెజైనల్ పార్ట్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, అండ్ గర్భసంచి ముఖద్వారం ఈ సర్వీక్స్ దగ్గర ఏమన్నా పూతలాగా ఉన్నా, గడ్డల్లాగా ఉన్నా కానీ, అండ్ గర్భసంచి ఏమన్నా వాపు ఉందా, లేకుంటే గర్భసంచి పక్కన ఫార్నిసెస్లో ఏమన్నా గడ్డల్లాగా తగులుతున్నాయా, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వరకు తెలుస్తాయి అన్నమాట. కాబట్టి వెజైనల్ ఎగ్జామినేషన్ అనేది మీకు పెయిన్ ఉండదు, మిమ్మల్ని పర్సనల్గా మీరు ఒక్కళ్ళే రూమ్లో ఉంచి మీ ప్రైవసీకి ఇబ్బంది లేకుండా చేస్తారు. అండ్ మీకు నొప్పి కూడా తెలియదు. కాబట్టి ఒక ఏజ్ దాటిన తర్వాత మీకు ఏదన్నా వైట్ డిశ్చార్జ్ ఫ్రీక్వెంట్గా వస్తున్నప్పుడు, అలా ఉన్నప్పుడు వెజైనల్ ఎగ్జామినేషన్ భయపడకుండా చేయించుకోండి. ఇంతకుముందు కూడా ఒక పేషెంట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వైట్ డిశ్చార్జ్కి చాలా హాస్పిటల్స్లో తిరిగి తన వైట్ డిశ్చార్జ్కి ఎక్కడా చూయించుకోలేదు. నేను వెజైనల్ ఎగ్జామినేషన్ తనకు కొంచెం కౌన్సిలింగ్ చేసి చూసిన తర్వాత సర్విక్స్లో క్యాన్సర్ ఇంత పెద్ద గడ్డ బయటపడింది అనమాట. కాబట్టి చేయించుకోవటం వల్ల మీకు చాలా మంచిదే కానీ నష్టం ఏమీ ఉండదు. కాబట్టి లేడీస్ భయపడకుండా మీరు రొటీన్గా చెకప్కి వెళ్ళినప్పుడు ఒకసారి వెజైనల్ ఎగ్జామినేషన్ చేయించుకోండి. ఓకేనా? Thank you.